Siddipet జిల్లా గజ్వేల్ అంబేద్కర్ చౌరస్తా వద్ద బీజేపీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ ఓబీసీ మోర్చా సిద్దిపేట జిల్లా ప్రధాన కార్యదర్శి గర్నెపల్లి కృష్ణమూర్తి, గజ్వేల్ పట్టణ బీజేపీ అధ్యక్షులు మనోహర్ యాదవ్ మాట్లాడుతూ భారత ప్రధాని నరేంద్ర మోడీ సారథ్యంలో భారతదేశం గణనీయంగా అభివృద్ధి సాధిస్తుందని, కులగణనకు బీజేపీ ప్రభుత్వం ఆమోదం తెలిపిన సందర్భంగా బీజేపీ ఓబీసీ ఆధ్వర్యంలో ప్రధాని నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించామన్నారు.
భారతదేశంలో పెద్ద ఎత్తున బీసీలు, అదేవిధంగా మిగతా అన్ని వర్గాలకు సంబంధించినటువంటి జనగణన జరగాల్సిన అవసరం ఉందని చెప్పి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అయితే నిన్న కేంద్ర క్యాబినెట్లో ఈరోజు జనగణన చేయాలి. దాంట్లో భాగంగానే ప్రతి ఒక్క సామాజిక న్యాయపరంగా ఈరోజు అన్ని కులాలు ఏ స్థాయిలో ఉన్నాయి, వాళ్ళ యొక్క సామాజిక స్థితిగతులు ఏమున్నాయి, అదేవిధంగా ఈరోజు ప్రతి కులానికి సంబంధించినటువంటి లెక్కలు తేలాల్సిన అవసరం ఉందని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడమే కాకుండా అదేవిధంగా ఈరోజు దేశవ్యాప్తంగా ఈరోజు కులగణన జనగణన ఏదైతే చేయాలని నిర్ణయించడం జరిగిందో దీన్ని పెద్ద ఎత్తున మేము స్వాగతిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ ఈ యొక్క
తర్వాత భారతదేశంలో కుల గణన అనేది జరగలేదు. కుల గణన జరగకుండా ఎవరు బెనిఫిషరీకి సరైన న్యాయం జరగట్లేదు కాబట్టి మోడీ గారు సాహ సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నారు. జనగణనతో పాటు కులగణన కూడా నిర్వహించడానికి గవర్నమెంట్ మోడీ నాయకత్వంలో మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది కాబట్టి దీన్ని స్వాగతిస్తున్నాం. అందులో భాగంగా గజ్వేల్ నియోజకవర్గంలో గజ్వేల్ టౌన్లో మోడీకి పాలాభిషేకం జరగ పాలాభిషేకం చేయడం.